రుణమాఫీ డొల్లగా తేలిపోయిందని ఎల్లుండి నుంచి క్షేత్రస్థాయి నుంచి వివరాలు సేకరిస్తామని బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. రుణమాఫీ కాని వారి వివరాలు సేకరించి కలెక్టర్, అధికారులకు అందిస్తామని, ప్రభుత్వం అప్పటికీ న్యాయం చేయకపోతే ప్రభుత్వ పెద్దలు, ముఖ్యులకు వివరాలు అందిస్తామని కేటీఆర్ తెలిపారు. అప్పటికీ స్పందించకపోతే ప్రత్యక్ష కార్యాచరణ చేపట్టి పోరాటాలు చేస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. రైతులకు న్యాయం జరగాలన్నదే మా ఉద్దేశమన్న ఆయన సీఎం, మంత్రుల నియోజకవర్గాల్లో కూడా వివరాలు సేకరిస్తామన్నారు. 60% రైతులకు రుణమాఫీ కాలేదు, వారు ఆశాభావంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా అందరికీ న్యాయం చేస్తుందన్న ఆశాభావంతో ఉన్నామని కేటీఆర్ చెప్పారు. అన్ని స్థాయిల నేతలు ఇంటింటికి తిరిగి వివరాలు సేకరిస్తామని, వారం రోజుల్లో వివరాల సేకరణ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఒక ఏడాది కడుపు కట్టుకుంటే 41,000 కోట్ల రుణమాఫీ చేస్తామని సీఎం మొదట చెప్పారని, రుణమాఫీ 49,000 కోట్ల దగ్గర ప్రారంభమై 17,000 కోట్ల దగ్గర ముగించారంటూ ఎద్దేవా చేశారు. 28 లక్షల కుటుంబాలకు అన్యాయం చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. ప్రతి ఇంటిని తట్టి రుణమాఫీ గురించి వివరాలు తీసుకుంటామని, దాదాపుగా మిగిలిన 28 లక్షల మంది రైతుల వివరాలు తీసుకుని 100% రుణమాఫీ అయిందని అంటున్నారని కేటీఆర్ తప్పుపట్టారు. 24న మహిళా కమిషన్ ముందుకు వెళ్తానని, 8 నెలల్లో రాష్ట్రంలో మహిళలపై జరిగిన అన్ని సంఘటనల వివరాలు తీసుకెళ్తానని కేటీఆర్ తెలిపారు. నేను బహిరంగ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా నోటీసులు ఇచ్చారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తినని కేటీఆర్ చెప్పారు. మా మహిళా ఎమ్మెల్యేలను సీఎం, నేతలు అన్న మాటల్ని కూడా కమిషన్ దృష్టికి తీసుకెళ్తానని కేటీఆర్ వెల్లడించారు.